నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. కుంకుడు రైతు పద్మారెడ్డికి మిలియనీర్ ఫార్మర్ ఆఫ్ ఇండియా పురస్కారం. వ్యవసాయం అంటే ఇష్టముండాలే కాని బీడు భూమిలో కూడా బంగారం పండించొచ్చు అని నిరూపిస్తున్నారు కొంతమంది అన్నదాతలు. అందుకు నిదర్శనమే ఈ రైతు కూడా. కరువు ప్రాంతంలో కృషిని నమ్ముకుని ధైర్యంగా వేసిన ఓ అడుగు ముప్పై మూడు ఏళ్లుగా సిరులు కురిపిస్తోంది. అది కూడా ఎకరాకు కేవలం ఐదు వేల పెట్టుబడితో పదమూడు లక్షల రూపాయల ఆదాయం పొందుతున్నాడు. దేశంలోనే మొట్టమొదటిసారిగా కుంకుడు మొక్కల నర్సరీని ఏర్పాటు చేసి మిలియనీర్ ఫార్మర్ ఆఫ్ ఇండియా పురస్కారానికి ఎంపికయ్యారు. ఆయన ఎవరో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చదవాల్సిందే. నల్లగొండ జిల్లా అంటేనే కరువు కాటకాలతో కూడిన ప్రాంతం. భూగర్భ జలాలు లేక రైతులు అల్లాడుతుంటారు. చందంపేట మండలం పోలేపల్లి గ్రామానికి చెందిన రైతు లోకసాని పద్మారెడ్డి. ఆయనకు పన్నెండు ఎకరాల భూమి ఉంది. నీటి వసతి అంతగా లేక భూమి అంతా బీడువారిపోయింది. అయితే కరువు ప్రాంతంలో ఆయన ధైర్యంగా అడుగువేసి కుంకుడు మొక్కలకు పెద్దగా నీటి అవసరం లేదని తెలుసుకున్న పద్మారెడ్డి తన పన్నెండు ఎకరాల పొలంలో ఒకటి తొమ్మిది తొమ్మిది ఒకటిలోనే ఒక వెయ్యి రెండు వందలు కుంకుడు మొక్కలు నాటాడు. ఒక్కో మొక్క ద్వారా రెండు వందల యాభై నుంచి మూడు వందలు కిలోల కుంకుడు కాయల దిగుబడి వస్తున్నది. అలా ఎకరాకు ఇరవై ఐదు నుంచి ముప్పై టన్నుల దిగుబడి సాధిస్తున్నారు. కిలో కుంకుడుకాయలు నూట ఇరవై నుంచి నూట యాభై రూపాయల వరకు విక్రయిస్తున్నారు. కుంకుడు తోటపెట్టి ఎకరానికి పదమూడు లక్షలకు పైగా ఆదాయం పొందుతున్నాడు. ఆయన సాగుబడి అంతా సేంద్రియ విధానంలోనే సాగుతోంది. దీంతో ఆయన దేశంలోనే మొట్టమొదటిసారిగా కుంకుడు కాయల మొక్కల నర్సరీని పెంచాడు. కుంకుడు కాయల గుజ్జు, గింజల పొడితో సౌందర్య ఉత్పత్తులు, ఔషధాలు కూడా చేయవచ్చని పద్మారెడ్డి చెబుతున్నారు. ఈ మేరకు ఆయన నర్సరీలో పెంచిన కుంకుడు మొక్కలను ఛత్తీస్గఢ్ అటవీశాఖ అధికారులు దిగుబడి చేసుకుంటున్నారు. పేస్ట్, సబ్బులను తయారు చేసి నాబార్డ్ ద్వారా విక్రయిస్తున్నారు. సహజ, సేంద్రియ ఎరువులతో బత్తాయి, నిమ్మ, జామ, బొప్పాయి తోటలను పండిస్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రైతులు పద్మారెడ్డి క్షేత్రాన్ని సందర్శించి ఉద్యాన పంటల సాగులో మెలకువలు నేర్చుకుంటున్నారు. దేశంలోని ఉత్తమ రైతు సేవలను గుర్తిస్తూ భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి పురస్కారాలను అందిస్తుంది. దేశంలోనే మొట్టమొదటి కుంకుడు మొక్కల నర్సరీని ఏర్పాటు చేసిన లోకసాని పద్మారెడ్డిని భారతీయ వ్యవసాయ పరిశోధన మండలి మిలియనీర్ ఫార్మర్ ఆఫ్ ఇండియా పురస్కారానికి ఎంపిక చేసింది. త్వరలోనే ఢిల్లీలో జరిగే సభలో పురస్కారాన్ని ఆయన అందుకోనున్నారు. పెద్ద కమతాలు ఉండి సీజనల్ పంటలు సాగు చేసుకోలేక బీడు పెడుతున్న రైతులు ఈ కుంకుడు తోటలను సులువుగా సాగు చేసుకోవచ్చని, ఫలితంగా మంది ఆదాయం పొందవచ్చని పద్మారెడ్డి సూచిస్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.